హాయ్ అండి, welcome to my channel Antarvedi ammayi. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి అయితే చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో మీకు యూజ్ అయ్యేటువంటి విషయమే ఉంటుంది. దానికోసం ఏ మాటగా మాట చెప్పుకోవాలి కానీ చూసారా మా కోనసీమ ఎంత అందంగా కనిపిస్తుందో. ఇది చించినాడ బ్రిడ్జ్ అండి, మీకు తెలిసే ఉంటుంది కదా. ఈ పక్కన ఆ పక్క నుంచి మొక్కలు ఎంత అందంగా కనిపిస్తున్నాయి చూసారా. చక్కగా పెద్ద పెద్ద దూర ప్రదేశాలకు వెళ్ళక్కర్లేదేమో అనిపించింది ప్రకృతిని ఆస్వాదించడం కోసం. మా ప్లేస్ కూడా చాలా బాగుంటుంది అనిపించింది. ఈ బ్రిడ్జ్ అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తుంటే చాలా పొడుగుందనమాట. నేనైతే ఇంత పొడుగుంటుంది అని అనుకోలేదు. ఈ బ్రిడ్జ్ పైన సెకండ్ టైం అనుకుంటా జర్నీ చేయడం. నాకైతే భలే అనిపించింది అనుకోండి. వెళ్తున్నప్పుడు ఈ మొక్కలు చూసినా ఇవి చూసినా మా ఊర్లోనే తిరుగుతున్నట్టుగా అనిపించింది. తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి చూడడానికి ఒకేలా ఉంటాయేమో, మొత్తానికి ఎక్కడైనా ఒకేలా ఉంటాయి అనుకోండి. కాకపోతే ఏంటో తెలియదు కానీ పక్కనే ఉన్న ఊరికి వెళ్ళినా కూడా మా ఊర్లోనే తిరుగుతున్నానన్న ఫీలింగ్ అయితే నాకైతే వచ్చేసింది. నిజంగానే ఈ రోజు మిమ్మల్ని ఎక్కడికి తీసుకువెళ్తున్నానో తెలుసా? మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, పాలకొల్లులో బట్టల షాప్ ఉంటుంది, హోల్సేల్ బట్టల షాప్ అని దేవుడు హాల్ అంటారు కదా, అక్కడికి తీసుకువెళ్తున్నాను అనమాట. నేను ఎవరికి కూడానో వెళ్ళాను, మా సిస్టర్తో కలిసి ఫస్ట్ టైం వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నా ఎక్స్పీరియన్సెస్ ఏంటి, అక్కడ ఎలా ఉందో మీకు అన్నీ వివరిస్తాను. మీరు ఎంచక్క బండి మీద అయితే వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం పడక్కర్లేదు. అది రోడ్డు పక్కనే ఉంది. బస్సు ఎక్కినా కూడా ఇబ్బంది అయితే ఏమీ అవ్వదు. కరెక్ట్గా మనం అక్కడి నుంచి వేరొక ఆటో ఏం మారకుండా డైరెక్ట్గా అక్కడికైతే వెళ్ళిపోవచ్చు. ఇదే దేవుని హాల్ బట్టల షాపు, సంత మార్కెట్ అని రాసింది కదా. చూసారా ఎంత రష్గా ఉందో, ఎన్ని బండ్లు పార్క్ చేసేసి ఉన్నాయో. బయట కూడా అమ్మేస్తున్నారు, ఇంకా పిలుస్తూనే అమ్ముతున్నారనమాట. 200కి డ్రెస్ టాప్, 300కి డ్రెస్ టాపు, సారీ వచ్చి 200, 300, 500 అని. ఈ డ్రెస్లన్నీ చూసారు ఎంత క్వాలిటీ ఉన్నాయంటే మనం షాపుల్లో తీసుకునేలాగా ఉన్నాయి. మొత్తం ఈ గుత్తొచ్చి 100 రూపీస్ పడింది. నేనైతే ఇది తీసుకున్నాను. ఇక్కడ మిషన్కి సంబంధించి టైలరింగ్ వస్తువులన్నీ తక్కువ రేట్ల మీద అనిపించాయి నాకు. మా మలికిపురంతో కంపేర్ చేస్తే మాత్రం ఇక్కడ అన్నీ తక్కువ రేట్లే. నిజంగా మా మలికిపురంలో అన్నీ ఎక్కువ రేట్లే. మలికిపురం ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు ఉంటే మాత్రం ఇక్కడికి వెళ్ళిపోవడం చాలా బెటర్. ఎందుకంటే పెట్రోల్కి ఒక 100 రూపీస్ వేసుకున్నా కూడా మనకి చాలా డబ్బులు అయితే మిగులుతాయి. మన మలికిపురంలో ఫాల్స్ రేట్ వచ్చేసి 15 రూపీస్. ఇక్కడ కనుక మనం బేరాలు ఆడితే 8 రూపీస్గా వస్తుంది. నాకైతే బార్గెనింగ్ చేయడం అస్సలు రాదు, చేయలేను కూడా. మా ఇంట్లో కూడా సేమ్ ప్రాసెస్. అలా కాకుండా మనం బార్గెనింగ్ చేసే వాళ్ళతో కనుక వెళ్తే బేరాలు ఆడితే నిజంగానే చాలా తక్కువ రేట్లకైతే వస్తాయి. శారీస్ 200 దగ్గర నుంచి ఉన్నాయి. ఇవన్నీ చూసారా క్లాత్స్ అనమాట. ఈ క్లాత్ మొత్తం ఫ్యాబ్రిక్ అంతా కూడా ఏదైనా మీటర్ 150 రూపీసే. నిజంగా చాలా బాగున్నాయి అనిపించింది. అదే మలికిపురంలో అయితే 300, 250 వరకు తీసేసుకుంటున్నారు. దాని మీద ఇక్కడైతే చాలా బెటర్ కదా.
ఈ చున్నీ వచ్చి 250. ఇది మలికిపురంలో కూడా ఇంచుమించుకు ఇలాగే పడుతుందేమో కానీ నేనైతే ఈ చున్నీ అయితే తీసుకున్నాను. నాకెందుకో బాగా నచ్చింది, తీసుకోవాలి అనిపించింది. ఇక్కడ ఏ ఫ్యాబ్రిక్ చూసినా 150 చెప్పారు. కాటన్ శారీస్ 200 నుంచి ఉన్నాయి. నిజంగానే బాగున్నాయి. 250 కాటన్ శారీస్ కూడా బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది. నిజంగా అక్కడ తెచ్చినవన్నీ అయిపోతున్నాయి. వెనకాల మళ్ళీ ఇలా వేసుకుని మోసుకుని వచ్చేసి అక్కడ షాపుల దగ్గరికి తెచ్చేస్తున్నారు. కాకపోతే తెలిసిన వాళ్ళతో వెళ్ళడం కొంచెం బెటర్ ఏమో అనిపించింది. ఎందుకంటే గజిబిజి గజిబిజిగా గందరగందరగోళంగా ఉంది. ఎవరికన్నా పెట్టుబడి చీరలు పెడతాం కదా, అప్పుడు కానీ, ఎవరికన్నా లేకపోతే హోల్సేల్గా మన ఇంట్లో పెళ్ళిళ్ళు జరిగినా ఫంక్షన్లు జరిగినా ఎక్కువ పెట్టాలనుకున్నప్పుడు కానీ ఇక్కడికి వెళ్తే ఒకే టైప్లో 100 చీరలైనా కూడా దొరికేస్తాయేమో, ఒకే టైప్లో 100 డ్రెస్సులైనా దొరికేస్తాయేమో. మీకు ఇక్కడ ఇంకొక విషయం చెప్పనా, కొన్ని కొన్ని షాపులు అయితే సింగిల్ పీస్ అయితే ఇవ్వట్లేదు. వాళ్ళు మొత్తానికి బేల్ అంటే 3 వస్తే 3, కట్ట రూపంలో 4 వస్తే 4 అలాగే అమ్ముతారంట. కొంతమంది అయితే అలా కాదు, మనకు ఒకటి కావాలనుకుంటే మాత్రం అదైతే మనకి ఏ కలర్ కావాలో తీసుకుని అయితే తీసుకోవచ్చు. బోల్డ్ అన్ని శారీస్ ఉన్నాయి, బయట కూడా పెట్టేసి అమ్ముతున్నారు. ఫాల్స్ వచ్చి 10 రూపీస్ పడుతుంది, లైనింగ్ వచ్చి 25 రూపీస్ వరకు పడుతుంది. టైలరింగ్ చేసే వాళ్ళు చాలా మంది వచ్చి అయితే మాత్రం ఇక్కడ నుంచి పట్టుకుని వెళ్ళిపోతున్నారు. ఈ బ్లౌజ్ పీస్ 150 రూపీస్ పడింది. కాకపోతే అది కాటన్, నేను ముందు చూసుకోలేదు, నేను సిల్క్ ఏమో అనుకున్నాను, ఇంకా తీసేసుకున్నాను కదా అని ఉంచేసాను. డ్రెస్సులు కూడా తక్కువకే పడ్డాయేమో అనిపించింది నాకైతే. నేనైతే డ్రెస్సులు ఏం తీసుకోలేదు. నిజంగా ఎంత బాగుందంటే చూడ్డానికి చాలా బాగుంది. అన్నీ తక్కువ రేట్లే. మీరు ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే ఒక్కసారి వెళ్ళి ట్రై చేయండి. ఈ డ్రెస్ వచ్చి కేవలం 200 రూపీసే. బట్ నేను చాలా పొడుగ్గా ఉంటాను కదా, నాకు ఎలాగో బాగోదు అని అయితే నేనైతే తీసుకోలేదు. చాలామంది అయితే తీసేసుకుంటున్నారు. ఇంకా బయట అయితే బోల్డ్ షాపులు ఇలా అమ్మేస్తున్నారు. అందరూ ఆగి మరీ కొనుక్కుంటున్నారు. నాకైతే భలే అనిపించింది. కాకపోతే ఏంటో నాకు కొంచెం భయం అయితే అనిపించింది. ఎందుకంటే చాలా ఎక్కువ మంది, క్రౌడ్ ఎక్కువ ఉండిపోయి తప్పుకోవడానికి కూడా ఖాళీ లేకుండా ఉంది. నిజంగా బేరం ఆడే వాళ్ళకైతే 500 చెప్పింది 350కి కూడా ఇచ్చేస్తున్నారు. మనకి బేరం రాకపోతే 450కే వస్తుందన్నమాట. అంతలా ఉన్నాయి అక్కడ. నిజంగా చాలా ఎక్కువ శారీస్ అయితే ఉన్నాయి. మీరు ఎప్పుడైనా పెళ్ళిళ్ళకి ఎప్పుడైనా పెట్టుబడులు పెట్టుకోవాలంటే ఒక్కసారి వెళ్ళి చూడండి. ఎంత బాగున్నాయంటే శారీస్ కానీ, డ్రెస్సులు కానీ, మెటీరియల్ క్లాత్లు కానీ, బ్లౌజ్ పీసులు కానీ అన్నీ హోల్సేల్ రేట్.